Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని పెద్దూరు దేవాలయం ప్రక్కన రమణయ్య మేస్త్రి అనే అతని ఇంట్లో విద్యుత్ వోల్టేజ్ ఎక్కువ రావడంతో అగ్ని ప్రమాదం సంభవించింది.
ఇదో ఇవన్నీ ఆ కాగితాల డబ్బులు.
ఈ సందర్భంగా రమణయ్య మాట్లాడుతూ, ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్లో ట్రబుల్ ఉందని ఎన్నోసార్లు కరెంటు డిపార్ట్మెంట్ వారికి చెప్పినా పట్టించుకోలేదన్నారు.
ఆ పేపర్లు రే ఇందాక కాలిపోయినాయి.
దీని కారణంగా ఈరోజు ఓవర్ వోల్టేజ్ వచ్చి మా ఇంట్లో ఏసీ, బీరువా, బట్టలు, ఇంటి పత్రాలు మొదలగునవన్నీ అగ్నికి ఆహుతయ్యాయన్నారు.
ఇంట్లో ఎవరికి కుమార్ అవి కూడా.
కరెంటు డిపార్ట్మెంట్ వారి నిర్లక్ష్యం వల్లే ఈరోజు నాకు 1,50,000 వరకు ఆస్తి నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతమ్మ, మీరు చొరవ తీసుకుని కరెంటు డిపార్ట్మెంట్ వారిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం పేరు పేరు?
ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్
కుమార్.
కుమార్ sir ఇవన్నీ వైరింగ్కి
వార్తలతో TV24 news.
తీస్తా తీస్తా, క్లోజప్.
స్విచ్ బోర్డు చూడు. టార్చ్ లైట్ దాపా
బీరువాలోనే కాదు.
తీ టార్చ్ లైట్ తీ.
అది
ఆడి బాగా.
అలా
పాప మ్యాటర్ చేసింది కదా వీడియో, అది చూపివ్వాలి. సరేనా? అవి ఒకటి చేసి కట్టింది అని చెప్పి ఇదేం మాట్లాడు.
వెనక్కి తిప్పు, బీరువాడు తిప్పురా.
అప్పుడేం కాదు.
బోర్డు ఈ పైన పోయింది లోపల బాదు.
మాది పెద్దూరు దగ్గర గుడి పక్కన ఇల్లు. ఇక్కడ ట్రాన్స్ఫారం కంప్లైంట్ ఉంది. అది మేము దాదాపు ఒక 7-8 నెలల క్రితమే చెప్పాం. కంప్లైంట్ కూడా ఇచ్చున్నాం. లైన్ మ్యాన్కి తెలుసు, ఆ లైన్ మ్యాన్ కింద ఉన్న అసిస్టెంట్కి తెలుసు. వాళ్ళు పట్టించుకోవాలా. ఇప్పుడు ఒక్కసారిగా వోల్టేజ్ హై వోల్టేజ్ వచ్చేసింది. ఇంట్లో ఏసీ, బీరువాలు, రిజిస్ట్రేషన్ పేపర్లు, మిగతా వస్తువులు, టీవీ అన్నీ కాలిపోయినాయి. దీనికి ఎవరు రెస్పాన్సు? కరెంట్ వాళ్ళు వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇంత దూరం జరిగింది. వాళ్ళు పట్టించుకుంటే ఇంత దూరం జరిగేది కాదు. ఒక్కడు కూడా కరెంట్ డిపార్ట్మెంటు కరెక్ట్గా పనిచేసే వాళ్ళే లేరు. ఇది దయచేసి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి కరెంట్ డిపార్ట్మెంట్కి ఒకసారి గట్టిగా చెప్పాలని కోరుకుంటున్నాం. చూడండి మొత్తం ఏ విధంగా కాలిపోయింది. బోర్డుతో కూడా మొత్తం కరిగిపోయింది, స్విచ్లు గిచ్చులు అన్నీ. ఏసీ చూడండి, ఆ పైన అంతా చూడండి పొగలకి మొత్తం. బీరువా సైడ్ కూడా మొత్తం కాలిపోయింది. ఈ కరెంటు షార్టేజ్ వచ్చిన దానివల్ల ఈరోజు ఫ్రిడ్జ్ ఒకటి, ఏసీ ఒకటి, బీరువాలో ఉండే పేపర్స్ కాలిపోయినాయి, డబ్బులు కాలిపోయినాయి, ఈ ఇంటి పేపర్స్ ఉన్నాయి కదా అవి కాలిపోయినాయి, టీవీ ఒకటి కాలిపోయింది. ఇంచుమించు మాకు ఎట్లయినా 1 నుంచి 1.5 లక్ష దాకా లాస్ ఈరోజు. దీనికంతా రెస్పాన్స్ వాళ్ళు కరెంట్ వాళ్ళే వహించాలి.
మీరు ఇంతకుముందు ఏమన్నా కరెంట్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చున్నారా?
చెప్పాము, లైన్ మ్యాన్ కింద అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పాము, లైన్ మ్యాన్కి చెప్పాము.
ఏం చేశారు?
దాదాపు నేనైతే ఒక 10 సార్లు చెప్పుంటా. 7-8 నెలల క్రితమే చెప్పాము. దాన్ని ఎవరో వాళ్ళు పట్టించుకోవాలి. దానివల్ల ఈరోజు మాకు ఇంత నష్టం జరిగింది. నష్టం ఇబ్బంది అవుద్ది, ఇల్లు మొత్తం షార్టేజ్ వచ్చేస్తుంది, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. ఏం చేయాలి మేము? ఎవరు చెప్పుకోవాలి అప్పుడు? దీనికి పట్టించుకుంటారు అప్పుడు? వాళ్ళని తీసి ఒక్కొక్కరిని కొట్టి చంపేయాలనిపిస్తుంది. ఎదో రాసుకొని చీటింగ్ రాసుకొని నెల నెల ప్రతి నెల జీతాలు తీసుకున్నా తెలుసు, కానీ ఒక్కడు కూడా రెస్పాన్స్గా పనిచేసేవాడు లేడు. నా కడుపు మండిపోయి ఈరోజు మాట్లాడుతున్నా. రమ్మంటే ఒక్కడు రాలా ఇంతవరకు. ఏడికి ఫోన్ చేశాను, ఏఈకి ఫోన్ చేశాను, వాళ్ళ అసిస్టెంట్కి ఫోన్ చేశాను. ఎంత నిర్లక్ష్యం చేస్తున్నా జరిగి దాదాపు 1.5 గంట అవుతుంది, ఇంతవరకు ఒక్కరు రాలా. దీనికి అన్నిటికీ నేను అవసరమైతే కోర్టుకైనా పోయి వాళ్ళ మీద కేసు అయినా నమోదు చేపిస్తా.